రోహిణి చెంప పగలగొట్టి అందరి ముందు నిజాన్ని బయటపెట్టిన మనోజ్, మీనాకి క్షమాపణ చెప్పిన రోహిణి. ఇక మనోజ్ అయితే నిమ్మకాయ ఎలాగైనా అక్కడి నుంచి తీసి పాడేయాలని దేవుడు గది దగ్గరికి అయితే వస్తాడు. అప్పుడే ఇక ప్రభావతి కూడా అక్కడికి వచ్చి ఇద్దరూ కూడా ఒకరినొకరు చూసి షాక్ అవుతారు. ఏంట్రా నువ్వు ఈ సమయంలో ఎక్కడున్నావు అంటూ అనేసరికి, ఈ నిమ్మకాయ తీసి పడేద్దామని వచ్చానమ్మా, ఇది పడేస్తే ఏదైనా జరుగుతుందంటావా, ఒక్కసారి ఊహించుకో అంటూ అనగానే అప్పుడే ప్రభావతి అయితే తనకి పక్షవాతం వచ్చినట్టు ఇంతలో మీనా వచ్చి, మీకు ఇలా జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నారు. ఇక మీదట మీరు నన్ను తిట్టలేరు, ఏమీ అనలేరు, మిమ్మల్ని ఏమన్నా ఎవరికీ చెప్పలేరు, ఇక అంతా నాదే రాజ్యం అంటూ మీనా అయితే చెప్పినట్టు, మరొక వైపు మనోజ్కి పక్షవాతం వచ్చినట్టు బాలు అయితే, ఏంట్రా లక్షలు మింగినోడా, నా నిమ్మకాయ ఎలా పనిచేసిందో చూసావా, బంగారం దొంగిలించి అమ్మేసి ఆ డబ్బులు మింగేశావు, అందుకనే నీకు ఇలా పక్షవాతం వచ్చి పడిపోయావు, ఇక జీవితాంతం నువ్వు ఇలా పక్షవాతంతో అవిటివాడిలా బ్రతకవలసిందే, నీ బ్రతుకంతా ఇక ఇలా వీల్ చైర్లో పడి ఉండవలసిందే అంటూ బాలు అయితే మనోజ్తో చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా ప్రభావతి అయితే కలగంటూ ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మో, ఇదంతా ఊహించడానికే చాలా భయంగా ఉందిరా, ఒకవేళ అలాగనుక జరిగితే మన పరిస్థితి ఏంటి? నిజంగానే మనం వీల్ చైర్కి అంకితం అయిపోతే ఇక ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఆడుకుంటారు. ఎలాగైనా ఈ నిమ్మకాయని తీసి పడేయాలి, లేకపోతే మనమిద్దరం కూడా వీల్ చైర్కి అంకితమవుతామంటూ తీయబోతూ ఉండంగా అప్పుడే బాలు అయితే ఇక వెంటనే వస్తాడు. ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నారు? నిమ్మకాయ కూడా దొంగతనం చేస్తున్నారా? ఇంత దొంగవతి అనుకోలేదు అంటూ అనంగానే, నాకేం అవసరం రా నిమ్మకాయ, నేనెందుకు తీస్తాను, నేనేదో ఇలా వచ్చానంతే, నిద్ర పట్టక కాసేపు అటు ఇటు తిరుగుదామని ఇలా వచ్చాను అంటూ ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. నేను కూడా అంతేరా, నాకు నిద్ర పట్టక ఇలా వచ్చానంతే, నువ్వు తీసుకొచ్చిన నిమ్మకాయి నాకెందుకు, నేనెందుకు ఆ నిమ్మకాయని తీసుకుంటాను, నగలు దొంగతనం చేస్తే కదా ఆ నిమ్మకాయ తీసుకోవలసింది, నాకు అవసరం లేనప్పుడు నేనెందుకు దొంగతనం చేస్తాననుకున్నావు, ప్రతి విషయానికి ఎందుకు అనుమానిస్తున్నావు అంటూ మనోజ్ కూడా చెప్పి వెళ్ళిపోతాడు.
ఏంటండి మీ ప్లాన్తో వీళ్ళు అడ్డంగా దొరికిపోతారు అనుకుంటే వీళ్ళు ఇద్దరూ ఏ ప్లాన్ వేసినా దొరకడం లేదు అంటూ మీనా అనంగానే, నువ్వు అదే పొరపాటు పడుతున్నావు మీనా, వాళ్ళు దొరికిపోయినట్టే. ఎందుకంటే నేను చెప్పిన అబద్ధమే నిజమని నమ్మి వాళ్ళు నిమ్మకాయ దొంగతనం చేయడానికి వచ్చారు అంటే ఖచ్చితంగా నగలు వాళ్ళు తీసినట్టే కదా. ఆ నగలు దొంగతనం చేసి ఎలా బయట అమ్మేశాడో అవి సాక్ష్యాలు సంపాదించగలిగితే మనం నిజాన్ని బయట పెట్టినట్టే అంటూ బాలు అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఒకవేళ ఇదంతా బాలు కావాలని నిజాన్ని బయట పెట్టడానికి చేస్తున్నాడేమో, ఈ శుద్ర పూజలు నిమ్మకాయ పూజలు అంటూ మమ్మల్ని తప్పుదోవ పట్టించడానికి ఇదంతా చేస్తున్నట్టున్నాడు. నేను ఎట్టి పరిస్థితిలో కూడా బయటపడకూడదు అంటూ అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మనోజ్ కూడా, అమ్మా నువ్వు ఆలోచిస్తున్నది నిజమే, ఒకవేళ వాడు మనల్ని బయట పెట్టడానికి ఇదంతా చేస్తున్నాడేమో అమ్మా, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. నిజం గనుక బయటపడితే నాన్న ఎట్టి పరిస్థితుల్లో క్షమించరు, నాకు చాలా భయంగా ఉంది అంటూ ఇక మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు. ఏం చేస్తాంరా, నీలాంటి వాణ్ణి కన్నందుకు నేను ఇలా క్షణక్షణం భయపడక ఏం చేస్తాను, ఏ క్షణం నిజం బయట పడిపోతుందో అని సస్తున్నాను అంటూ ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో అప్పుడే ఇక శృతి అయితే అడుగుతూ ఉంటుంది, బాలు నిజం బయటపడిందా అంటూ అనంగానే, అవును పడింది, ఎందుకంటే వాళ్ళు నిమ్మకాయని దొంగతనం చేయడానికి వచ్చారు. వాళ్ళే గనక నగలు దొంగలించి అమ్మేసి ఉండకపోతే నిమ్మకాయ ఎందుకు దొంగతనం చేయడానికి వస్తారు? ఈ నిమ్మకాయ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ప్రమాదం అని తెలుసు కాబట్టి ఇది దొంగలించి బయట పడేద్దామని ఆలోచించారు. కాబట్టి వాళ్ళే దొంగలు. కాకపోతే ఆ నగలు ఎక్కడ అమ్మేశారో, ఎక్కడి గిల్టు నగలు తెచ్చిపెట్టారో ఇవన్నీ తెలుసుకోగలిగితే వాళ్ళ బండారం బయటపడుతుంది. ఇప్పటి వరకు వాళ్ళు తీసారా లేదా అన్నది మన అనుమానం. ఇప్పుడు వాళ్ళు తీసారని ఖచ్చితంగా తెలిసిపోయింది కదా, ఇక మన ప్లాన్ మనం అమలు చెయ్యాలి అంటూ బాలు అయితే చెప్పంగానే, మేము ఏ సహాయం కావాలన్నా మీకు చేస్తాము అంటూ ఇక శృతి అయితే చెప్తూ ఉంటుంది. మీరు కూడా నాకు సపోర్ట్గా ఉన్నారన్న ధైర్యంతోనే నేను ముందుకు వెళ్తున్నాను. డబ్బున్నమ్మా నువ్వు మాత్రం చాలా బాగా సహాయం చేస్తున్నావు అంటూ బాలు అయితే చెప్తూ ఉంటాడు. అవును శృతి, నువ్వు మాకు సపోర్ట్గా నిలబడుతున్నావు, ప్రతి విషయంలో అండగా ఉంటున్నావు, నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అంటూ ఇక మీనా కూడా చెప్తూ ఉంటుంది. అదేంటి మీనా, న్యాయం ఎవరి వైపు ఉంటే వాళ్ళ వైపే మాట్లాడాలి. వాళ్ళు తప్పు చేశారు కాబట్టి నేను వాళ్ళకి ఎలాగైనా శిక్ష పడాలి అనుకుంటున్నాను. ఏ తప్పు చేయని మీకు న్యాయం జరగాలని అనుకుంటున్నాను అంటూ శృతి అయితే చెప్తూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే ఇక చింటూ అయితే రోహిణి ఫోన్కి అయితే ఫోన్ చేస్తాడు. ఇంతలో రోహిణి అయితే వాష్రూమ్లో ఉంటుంది. వాష్రూమ్లో ఉన్న రోహిణి ఫోను 2-3 సార్లు రావడంతో ఎవరో ఇంపార్టెంట్ కాల్ అయి ఉంటుంది, నేను లిఫ్ట్ చేసి తను వాష్రూమ్లో ఉందని చెప్దాంలే అంటూ మనోజ్ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అప్పుడే ఫోన్ లిఫ్ట్ చేయంగానే, అమ్మా ఏం చేస్తున్నావమ్మా, నువ్వు నా పుట్టినరోజుకి వస్తానని చెప్పావు కదా, వస్తావో లేదో అడుగుదామని ఫోన్ చేశానమ్మా, సాయంత్రం వస్తావు కదా అంటూ చింటూ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే సుగుణమ్మ అయితే ఫోన్ తీసుకుని, అమ్మా రోహిణి నువ్వు పుట్టినరోజుకొస్తావని ఈడు ఎంతగానో ఎదురు చూస్తున్నాడు. నీ కన్నబిడ్డ నీ కోసం ఎదురు చూడడంలో తప్పేమీ లేదు కదమ్మా. నువ్వు ఖచ్చితంగా ఏదో రకంగా వాళ్ళెవరికీ తెలియకుండా ఇక్కడికి రా. నీ కన్నబిడ్డ నీ కోసమే ఎదురు చూస్తున్నాడు. ఈ విషయం మీ అత్తారింట్లో తెలిస్తే గొడవ అవుతుందని నాకు తెలుసు. అందుకని వాళ్ళెవరికీ తెలియకుండా ఏదో వంక పెట్టి రామ్మ అంటూ సుగుణమ్మ అయితే చెప్తూ ఉంటుంది. ఈ మాటలు విన్న మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఇన్ని రోజులు బంగారం అని మాట్లాడుతున్నది తన కన్న కొడుకుతోనా? అంటే రోహిణికి ముందే పెళ్ళయిందా? ఒక బిడ్డ కూడా ఉన్నాడా? నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తుందా అంటూ ఇక రోహిణి బయటికి రాగానే హాల్లోకి అయితే తీసుకువెళ్ళి అందరి ముందు రోహిణి చెంప అయితే పగలగొడతాడు మనోజ్. అప్పుడే ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది, ఏం జరిగిందిరా, ఎందుకు రోహిణిని కొడుతున్నావు అనంగాని, ఇది నన్ను మోసం చేసిందమ్మా, దీనికి ముందే పెళ్ళయింది, ఒక బిడ్డ కూడా ఉన్నాడు, మన ఇంటికి వచ్చారే ఒక పెద్ద ఆవిడ పిల్లవాడు, వాళ్ళెవరో కాదు, దీని కన్న తల్లి దీని కన్న కొడుకు అంటూ మనోజ్ అయితే నిజాన్ని బయటపెట్టి రోహిణిని బయటికి గెంటేయాలి అనడంతో అప్పుడే మీనా అయితే అడ్డుకుంటుంది. ఏంటి మీరు గెంటేసేది, ఇన్ని రోజులు కలిసి కాపురం చేశారు, ఇప్పుడు మీకు ఇష్టం లేదని ఏదో తను అబద్ధం చెప్పిందని గెంటేస్తే ఎలా కుదురుతుంది? తన పరిస్థితులు తనుకుంటాయి కదా, తనెందుకు అబద్ధం చెప్పిందో? మీరు ఇప్పుడు ఈ పరిస్థితిలో తనని బయటికి గెంటేస్తే తన జీవితం ఏమైపోవాలి? అయినా మీరు తప్పు చేసిన వారే కదా, మీరు ఒక అమ్మాయిని ప్రేమించి వెళ్ళిపోయిన వాళ్ళే కదా, మీకొక న్యాయం తనకొక న్యాయమా? తనని బయటికి గెంటడానికి మాత్రం వీల్లేదు అంటూ మీనా అయితే రోహిణికి సపోర్ట్గా నిలబడడంతో ఇక రోహిణి అయితే మీనాకి క్షమాపణ చెప్తుంది. నన్ను క్షమించు మీనా, ఇన్ని రోజులు నిన్ను ఎంతగానో ఇబ్బంది పెట్టాను, నిన్ను బాలుని ఎంతగానో అవమానించి ఎంతో ఇబ్బంది పెట్టాను, కానీ నువ్వు అదేది మనసులో పెట్టుకోకుండా నన్ను ఇంట్లోంచి బయటికి గెంటేసే అవకాశం దొరికినా నువ్వు నాకు సపోర్టుగా నిలబడ్డావు. నీ మంచితనం ఏంటో ఇప్పుడు అర్థమైంది మీనా. నేను ఎంత స్వార్థంగా ఆలోచించానో, నువ్వు ఎంత మంచిగా ఆలోచిస్తున్నావో ఇప్పుడు తెలుసుకున్నాను. నీకులా బ్రతకాలని కోరుకుంటున్నాను. నేను చేసిన తప్పల్లా అబద్ధం చెప్పడమే, ఇక ఎలాంటి మోసం చెయ్యలేదు. నా తలరాత బాగోక నా జీవితం అలా తయారైంది. నన్ను అందరూ క్షమించండి అంటూ ఇక రోహిణి అయితే క్షమాపణ చెప్తుంది. ఈ వీడియో గనక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి.